Hi, hello, నమస్తే, welcome back to my channel My Little Angel World. ఈరోజు మనం గడిచిన ఒక 10 డేస్ నుంచి, అంటే 16th నుంచి 25th October వరకు ఎంత ఉంది, ఎంత లాభంలో ఉంది, ఎంత నష్టంలో ఉంది, అంటే ఇది కొనుక్కునే వాళ్ళకి పనికొచ్చింది, అంటే ముందు కొన్న వాళ్ళకి పనికొచ్చింది, అండ్ కొనాల్సింది అనుకున్న వాళ్ళకి ఏ రోజు ఎంత తగ్గుతుంది, ఎంత పెరుగుతుంది అనేది ఒక నెల మనం అబ్జర్వ్ చేసుకుంటే నెక్స్ట్ మంత్ మనం కొనుక్కోవడానికి వీలుగా ఉండిద్ది అనమాట. సో ఇప్పుడు gold rate in Vijayawada for last 10 days 1 gram gold 1 గ్రామ్కి ఎంత ఉంది అనేది నేను ఈరోజు చెప్తున్నాను. డేట్ వచ్చేసి October 16th, 2025. 24 carats వచ్చేసి 12,944 rupees ఉంటే 22 క్యారెట్స్ వచ్చేసి 11,865 రూపీస్ ఉంది. అలానే అక్టోబర్ 17న 13,277 రూపీస్ ఉంటే 24 క్యారెట్స్, 22 వచ్చేసి 12,170 రూపీస్ ఉంది. అంటే 24కి ఏమో 333 రూపీస్ పెరిగితే 22లో 305 రూపీస్ పెరిగింది 16thకి 17thకి. అలానే 18thని వచ్చేసేటప్పటికి, అక్టోబర్ 18thని వచ్చేసేటప్పటికి 13,086 రూపీస్ ఉంటే, అంటే మైనస్ ఎంత అయిందంటే 191 రూపీస్ మైనస్ అయింది. అలానే 11,000 22 క్యారెట్స్ వచ్చేసి 11,995 రూపీస్, అంటే 175 రూపీస్ తగ్గిందనమాట. అలానే 19th October వచ్చేసి 13,886 రూపీస్, అంటే 18thన 19thన సేమ్ రేట్స్ నడిచినాయి, ఇది 22, 24 క్యారెట్స్. ఇక అక్టోబర్ 20కి వచ్చేసేటప్పటికే 13,069 రూపీస్ 24 క్యారెట్స్, అంటే 17 రూపీస్ లాస్ అయింది. అలానే 11,980 రూపీస్, అంటే 15 రూపీస్ తగ్గింది 22 క్యారెట్స్ మీద 19thకి 20thకి. ఇక అలానే అక్టోబర్ 21కి వచ్చేసి 13,058 రూపీస్, అంటే 11 రూపీస్ తగ్గింది. అలానే 11,970 రూపీస్ 22 క్యారెట్స్, అంటే 10 రూపాయలు తగ్గింది అనమాట ముందు రోజు మీద. అలానే 22 అక్టోబర్ 22కి వచ్చేసి 12,595 రూపీస్, అంటే 469 రూపీస్ తగ్గింది. అలానే 11,540 రూపీస్, అంటే 430 రూపీస్ తగ్గింది అనమాట ముందు రోజు మీద. అలానే అక్టోబర్ 13న 23న 12,508 రూపీస్ 24 ఉంటే 22 వచ్చేసి 11,465 రూపీస్ ఉంది. అలానే అక్టోబర్ 24న 12,437 రూపీస్ ఉంటే 22 వచ్చేసి 11,400 ఉంది. అలానే అక్టోబర్ 25న మాత్రం 12,562 రూపీస్ ఉంది 24 క్యారెట్స్. ఇక 11,515 రూపీస్ ఉంది 22 క్యారెట్స్, అంటే 115 రూపీస్ పెరిగిందనమాట. ఇలాంటి గోల్డ్ రేట్స్ మీకు ప్రతిరోజు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watch.